మంత్రాపచార క్రియాపచార అసహ్యాపచార సర్వాపచార కార్యాన్న సర్వం క్షమ.
భవుని భువికి తరలించేలా, ధరణి దివిని తలపించేలా. రసతరంగిణి లీల, ఎదని నృత్య రతులు చేయగలిగే.
క్రౌడ్ ఎక్కువైపోయారు, వచ్చినప్పుడు తోచేస్తున్నాను.
ఇంటిలో పుట్టిందట. ఆ ఓడించిందట తెలిసి జై శ్రీకృష్ణ పరంధామ ఎక్కువైపోయింది. చేసి దాన్ని వాడించిన దేవుడు కావాలి.
అనేక గొర్రె మతాలు ధర్మాన్ని పాడు చేస్తున్న తరుణంలో హిందూ ధర్మాన్ని రక్షించాలి, గోకులాన్ని, హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలి మనందరం. శ్రీకృష్ణ భగవానుకి
జై. శ్రీకృష్ణ పరంధామ వాసుదేవ. జోరుగా చేతులు కొట్టండి.
భారత్ మాతా కీ
జై.
ఈ గణపతి పట్టి కూడా చూద్దాం.
కళాకారులకు సవినయంగా వేడుకుంటున్నా మీ భారత్ మాతాకి. కాసేపు మళ్ళీ ఇంకా అనేక విన్యాస కనుల వింత పూర్తయింది. వీణుల వింత
80 కేజీలు సార్, బరువు 80 కేజీలు అండి.
అలకు కొట్టుకునేటువంటి
ఉన్నారు అదృష్టలో.
భారత్ మాతాకి చప్పట్లు.
చేతులు కొట్టండి, చేతులు కొట్టండి. ఏం చేస్తారంటే
ఆరుగురు ఉన్నారు. చూసుకున్నారు కదా, అడుగుతున్నాను వరుసగా వేదిక మీద.
జరిగిన హిందూ వనవిహార కార్యక్రమం కనీ విని ఎరగని రీతిలో జరిగింది. ఆఖరిలో భోజనం చేసిన వారికి కూడా పిండి వంటలతో సహా, తీపి కారంతో సహా, కూరలతో సహా ఎక్కడ ఏ లోటు లేకుండా ఈ రకమైన ఏర్పాటు అనేది చాలా భగవంతుడి నిర్ణయం అనిపిస్తుంది. వేలాది మందికి సుమారుగా 10,000 పైగా ఉన్న జనాలకి ఈ రకమైన ఏర్పాట్లు చేయగలగటం. ముఖ్యంగా మనం వనవిహారం అంటే మన భోజనాలు పెట్టుకోము. స్వామీజీ వచ్చారు కడప నుంచి, వారు అద్భుతమైన ప్రసంగం, అందరికీ కూడా బాగా మనం ఎలా జీవించాలి, మన పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి, భావితరాలను ఎలా కాపాడుకోవాలి అని వారు చెప్పడం, అనేక రకాలైన సాంస్కృతిక కార్యక్రమాలు చాలా చక్కగా చాలా అభినందనీయంగా జరిగింది. మేము ఊహించలేదు ఇంత గ్రాండ్ సక్సెస్ అని. కనీసం ఏదైనా లోటు ఉందా అని చెప్పడానికి కూడా అవకాశం లేకపోవటం అంటే అక్కడ చాలా అదృష్టం. అది చాలా గొప్పగా జరిగింది కార్యక్రమం. అందరికీ కూడా హిందూ బంధువులందరికీ కూడా ఈ కార్యక్రమం ఇచ్చేసి భీమవరం అన్ని వార్డుల నుంచి, అన్ని బస్తీల నుంచి అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి కుటుంబాలతో సహా ఇచ్చి పిల్లలు, మహిళలు అందరూ కూడా పూర్తిగా సంతోషంగా గడపడం అనేది చాలా అదృష్టం. వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటున్నాం. మనకి దిన ప్రతి సంవత్సరం మళ్ళీ ఇంక ఇంతకంటే గొప్పగా జరుగుతుంది. ఇది మూడో సంవత్సరం. నాలుగో సంవత్సరం ఎలా జరుగుతుందంటే చాలా బాగా జరుగుతుంది. ఇంకా బాగా జరగటం ఈసారితో బాగా జరగటం అనేది లేదు. ఎంత బాగా జరగాలో అంత జరిగిపోయింది. అంటే తప్పనిసరిగా మంచి కార్యక్రమం. దీని కేవలం అంటే సహకారం వల్లే జరుగుతుంది, కొంతమంది వ్యక్తుల వల్ల కాదు. సమాజం ఎంతో స్పందన, అన్ని పనులు వాడు భుజస్కంధాల మీద వేసుకొని మొత్తం 4 రోజులుగా మొత్తం శ్రమంతా పడి వారు చేస్తున్నారంటే చాలా గొప్ప బాగా జరిగింది. అందరికీ హిందూ బంధువులందరికీ కూడా
పట్టణంలో కార్తీక మాసం సందర్భంగా హిందూ వనవిహార పేరిట మూడవ సంవత్సరం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, మరి కార్యక్రమ కన్వీనర్ మంతెన రామచంద్రరాజు గారు, మరి మిగిలినటువంటి సేవకులు సహాయ సహకారాలతో భీమవరం పట్టణ ప్రముఖులు అందరూ కూడా ఈ మూడవ సంవత్సరం 10,000 మందికి పైగా ఈ కార్తీక వనవిహార కార్యక్రమంలో పాల్గొని మరి ఉదయం నుంచి కూడా ఆటపాటలు, మన సంస్కృతి విధానం, అలాగే కడప జిల్లా బ్రహ్మంగారి మఠం నుంచి ఇచ్చేసినటువంటి శ్రీ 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 విరజానంద స్వామీజీ వారి అనుగ్రహ భాషణ, మన సంస్కృతి విధానం, మనం పిల్లల్ని ఎలా పెంచాలి, వాళ్ళని సమాజానికి ఎలా అందించాలనేటువంటి చక్కని విషయాల మీద ఇక్కడ వక్తలందరూ కూడా ఉద్బోధ, అలాగే ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే ఇక్కడ ఉదయం నుంచి కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, చిన్నారులకు ఆటపాటలతో కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొనే విధంగా సాయంత్రం వరకు కూడా వారంతా ఉల్లాసంగా ఉత్సాహంగా గడపడం జరిగింది. 10,000 మందికి పైగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తే ఇంకా స్పందనతో ఈ సంవత్సరం మూడో సంవత్సరం పట్టణం భీమవరం పరిసర ప్రాంతాల నుంచి అనేక గ్రామాల నుంచి కూడా స్పందనతో రావడం జరిగింది. మన భారతీయ సంస్కృతిలో ఈ వనవిహార కార్యక్రమం అనేది ప్రధాన భాగం. అటువంటి కార్యక్రమం సక్సెస్ చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా మరి ఆ పరమశివుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలి, రేపు రాబోయే సంవత్సరంలో ఇంకా బాగా చేయాలి, ఆ భగవంతుడు ఆ శక్తి ఇవ్వాలని చెప్పేసి మరి కార్యక్రమ కన్వీనర్ గారికి, అలాగే ముఖ్యంగా కార్యకర్తలు అందరూ కూడా మరి వెనకాలండి ముందుండి కూడా నడిపించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
చాలా సుదినం. మనం గత 3 సంవత్సరాలుగా హిందూ వనవిహార్ అనే కార్యక్రమాన్ని చాలా వైభవంగా నిర్వహించుకుంటున్నాము. దీనికి భీమవరం మరియు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అశేషంగా ప్రజలు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని చాలా జయప్రదం చేస్తున్నారు. మీరు అందరూ చూస్తున్నారు. ఈరోజు ఎంతో ఆ కన్నుల పండుగగా ఉంది. హిందువులంతా కూడా ఒకే చోట చేరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపిస్తున్నారు. ఎన్నో ఆటలు, పాటలు, విజ్ఞాన కార్యక్రమాలు, పెద్దలు వచ్చారు. చాలా మంచి ఉపన్యాసాలు ఇవ్వడమే కాకుండా అందరికీ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు, మనం మర్చిపోయినటువంటి ఆచారాలని.